నేనండి మీ కేకేని. Welcome back to Kk tho kammani kaburlu.
ఇప్పుడిప్పుడు YouTube వీడియో రికార్డింగ్స్ అని అవన్నీ ఇవన్నీ వచ్చేసాయి. నా చిన్నప్పుడు అంటే నేను ఒక థర్డ్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు మన దగ్గర చిన్న క్యామ్ ఉండేదన్నమాట. దాంట్లో ఇప్పుడు చూడబోయే videos కానీ లేదా ఒక ఐస్ ప్యాక్ లాగా ఒకటి ఉండేది అలా వేరేది, అవన్నీ రికార్డ్ చేయడం కానీ, అరే ఇప్పుడు అనిపిస్తుంది ఇప్పుడిప్పుడు వచ్చాయిరా videos అన్నీ, మేము ఎప్పుడో మా చిన్నప్పుడు not not సెంచరీలోనే చేసేసామని చెప్పి. ఇప్పుడు మీరు చూడబోయే వీడియో వచ్చేసరికి మా తాతయ్యని ఎప్పుడో నా చిన్నప్పుడు మా అక్క అన్న వాళ్ళు ఇంటర్వ్యూ చేశారనమాట. ఎలా ఇంటర్వ్యూ చేశారు, మా తాతయ్య ఎలా ఇచ్చారు ఇంటర్వ్యూ అనేది చూసేయండి ముందు ముందు.
నమస్కారం. మన ప్రముఖ సినీ నటుడు
నమస్కారం చెప్పు.
అది చెప్తాను, చెప్పు.
నువ్వు నమస్కారం నీకు.
అది చెప్పేసిన తర్వాత
విజి గోపాలకృష్ణయ్య గారిని
నాలుగు కాదు ఈయన.
ఇంటర్వ్యూ చేసుకోవాలనుకుంటున్నాను.
అను.
నమస్కారం గోపాలకృష్ణ,
నమస్కారం.
అడుగు.
ఎలా ఉన్నారు?
నండి.
బాగున్నానండి.
మీరు తీసిన అరటి తొక్కపై కాలు
పక్కల కాలి.
ఏంటి
సినిమా ఐడియా ఎట్లా వచ్చింది మీకు?
మీద కాలేసినప్పుడు ఐడియా వచ్చిందమ్మా.
అను.
మీ ఇన్స్పిరేషన్ ఎవరండి?
రాజమౌళి అండి.
పాటలు కూడా ఇందులో చాలా బాగున్నాయంట కదండి, మీరే రాశారంట కదా?
బాగున్నాయండి. అవునండి,
మరి మీకు ఇన్స్పిరేషన్ ఎవరండి పాటలకి?
డి.
మా ఆవిడండి.
అను.
ఒకసారి మీ పాత జ్ఞాపకాల్లో మునిగి తేలుదామా
చిన్నప్పుడు చేపలు పట్టేవాడిని.
మీరు ఏదైనా పాట పాడండి.
నవ్వండి.
ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు.
అదేనండి పాటల గురించి ఆలోచిస్తాను.
అని. ఇందులో నవ్వడానికి ఏముందండి?
మీ కళ్ళలో ఏంటండి ఆనంద బాష్పాలు పొంగి పొర్లుతున్నాయి.
అవునండి,
అది కాదు హర్ష, కంట్లో నలుసు పడింది అంతే.
నన్నేం మాట్లాడినారా అండి?
మీరు మాట్లాడితే కదండి,
డాక్టర్తో కదా నేనే మాట్లాడేది.
మాట్లాడుతూనే ఉన్నాను కదండి. సరే చెప్పండి, ఉండండి.
ఎప్పుడండి?
సరే చెప్పండి అండి మీ పాత జ్ఞాపకాలు.
మీరు కాస్త ఆత్రపడుతున్నారండి. రకరకాల చెట్లు పెంచినాను, రకరకాల
కొన్ని నీళ్లు తాగుతారా అండి? గోపాలకృష్ణ గారు నీళ్లు తాగే లోపల షార్ట్ బ్రేక్.
ఒక షార్ట్ బ్రేక్ అంటే బ్రేక్ నుంచి తిరిగి వచ్చాం. Welcome back after the break. ఇప్పుడు గోపాలకృష్ణ గారు పెంచిన చెట్లు, చేపల గురించి ప్రస్తుతం చూడబోతున్నాము.
మీరు ఏ ఏ రకాల కుక్క పిల్లలు, చేప పిల్లలు, ఎలుగుబంట్లు పెంచినారండి?
అవును,
ఎవరో చెప్పండి.
కుక్కలు పెంచాను, పిల్లులు పెంచినాను, నక్కలు పెంచినాను, టైగర్ పెంచాను, చిరుతను పెంచినాను, మిమ్మల్ని పెంచినాను,
చిరుతపులి, టాటాయిస్. మీరు ఎలుకలు కూడా పెంచినట్టు సమాచారం అందిందండి.
అండి.
అన్నీ పెంచానండి.
మీ కర్ర చాలా బాగుందండి, ఎక్కడ కొన్నారు?
ఇది హైదరాబాద్లో కొన్నానండి, చంద్రశేఖర్ ఇచ్చారు.
మీ టీషర్ట్ మీద డిజైన్ భలే ఉందండి.
ఇది స్పెషల్ అండి, ఇది లేటెస్ట్ మోడల్ అండి.
మీరు ఏది చేసినా వెరైటీగా చేస్తారు, ఎందుకండి?
నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అండి. ఏమండి, సాయిబాబా గుడికి వెళ్ళాలనుకుంటున్నాను, నాకు పర్మిషన్ ఇవ్వండి.
గోపాలకృష్ణయ్య గారు, మీ గర్ల్ ఫ్రెండ్ వచ్చిందండి.
అమ్మాయి అబ్బాయి అండి, నేను అబ్బాయినండి. ఉంటానండి, నమస్కారం.
గోపాలకృష్ణయ్య గారు గుడికి వెళ్ళాలని చాలా తొందరపడుతున్నారు, ఇక వారికి సెలవు ఇద్దాం.
అవునండి, తొందరపడుతున్నానండి.
అలా చూసి వెళ్ళిపోతారా? Please do like, share and subscribe to my channel.